నమస్కారం, Siti News కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ ఆదివాసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో సంఘం రాష్ట్ర నాయకులు వట్టం ఉపేందర్, రుణాల లక్ష్మయ్య పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు తొమ్మిదిన అధికారికంగా నిర్వహించాలని, ఆదివాసీల సంస్కృతి సాంప్రదాయాల హక్కులు కాపాడుకునేలా ఐటీడీఏల ద్వారా ఆదివాసీ సంస్థల ద్వారా నిధులు కేటాయించాలని కోరారు. ఇప్పటికే ప్రపంచ వ్యాప్తంగా పలు దేశాలు, రాష్ట్రాలు అధికారికంగా ఆదివాసీ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నందున రాష్ట్రంలోనూ నిర్వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గుంపిడి వెంకటేశ్వర్లు, బూర్క యాదగిరి, వట్టం కన్నయ్య, ముక్తిరాజు, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
చట్టాన్ని చట్టాన్ని దిశ చట్టాన్ని దిశ చట్టాన్ని ఆదివాసుల గుర్తింపు చట్టాన్ని ఆదివాసుల గుర్తింపు చట్టాన్ని ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. ఆగస్టు తొమ్మిదిన జరిగే ఆదివాసీ ప్రపంచ దినోత్సవాన్ని ఆగస్టు తొమ్మిదిన జరిగే ఆదివాసీ ప్రపంచ దినోత్సవం. ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ ఆదివాసీ సంఘాల జేఏసీ మేము ఈరోజు సమావేశంలో ఇల్లెందు పట్టణంలో జరిగిన సమావేశంలో ఆగస్టు తొమ్మిది ఆదివాసీ ప్రపంచ దినోత్సవాన్ని రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారపూర్వకంగా ప్రకటించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఆదివాసీలందరూ ఆదివాసీ సంస్కృతి, సంప్రదాయాలు, జీవన విధానం, కట్టుబాట్లు, హక్కులు, చట్టాలు రక్షించుకోవడం కోసం ప్రత్యేకంగా ఆదివాసీ ప్రపంచ దినోత్సవానికి నిధులు కేటాయించి జిల్లా కలెక్టర్లకు, ఐటీడీఏ పీఓలకు మండలంలో, గ్రామాలలో, వివిధ ఆశ్రమ పాఠశాలల్లో, వివిధ పాఠశాలల్లో కూడా అధికారపూర్వకంగా నడిపించే విధంగా చర్యలు తీసుకుని జీవో విడుదల చేయాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మిత్రులారా, ఆదివాసీ ప్రపంచ దినోత్సవం పంతొమ్మిది వందల ఎనభై రెండు ఆగస్టు తొమ్మిదిన జెనీవాలో జరిగిన మానవ హక్కుల నిపుణులతో జరిగిన సమావేశంలో ఆదివాసులు విద్యాపరంగా, ఉద్యోగపరంగా, సామాజికంగా అభివృద్ధికి దూరంగా ఉన్నారు. వాళ్ళ సంస్కృతి, సంప్రదాయాలు, జీవన విధానం కాపాడుకోవడం కోసం, వాళ్ళు అన్ని రకాలుగా అభివృద్ధిలోకి తీసుకురావడం కోసం ప్రపంచ దేశాలపైన అందరికీ ఉన్నదని చెప్పేసి ప్రపంచ దేశాలు కట్టుబడి ఆదివాసుల రక్షణ కోసం పనిచేయాలని చెప్పేసి ఆ రోజు ఐక్యరాజ్య సమితి ఈ ఆగస్టు తొమ్మిదిని ఆదివాసీ ప్రపంచ దినోత్సవంగా ప్రకటించింది. కాబట్టి ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఆదివాసీ ప్రపంచ దినోత్సవాన్ని కొన్ని రాష్ట్రాలు, కొన్ని దేశాలు అధికారపూర్వకంగా ప్రకటిస్తున్నాయి. కానీ మన రాష్ట్రంలో మాత్రం అధికారపూర్వకంగా ప్రకటించలేదు. కాబట్టి ఈ ప్రపంచ దినోత్సవ కార్యక్రమంలో కూడా సీఎంతో పాటు అధికారులు, మంత్రులు కూడా, జిల్లా కలెక్టర్లు, ఉన్నతమైన అధికారులు కూడా పాల్గొనాలి. ఆదివాసుల వినతులు, దర్బారు కార్యక్రమాలు, ఆదివాసీ సంస్కృతి సంప్రదాయానికి సంబంధించిన విషయాల పట్ల, చట్టాల పట్ల, హక్కుల పట్ల వాళ్ళు అమలు చేయడం కోసం కృషి చేయవలసిన బాధ్యత ఆ ఆదివాసీ ఆగస్టు తొమ్మిది ఆదివాసీ ప్రపంచ దినోత్సవం రోజు ప్రకటించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. జై ఆదివాసీ.
దేశవ్యాప్తంగా అనేక రకాల పోరాటాల ద్వారా దాదాపు ఆదివాసీల హక్కులు, చట్టాలు మనుగడ కోసం ఎన్నో పోరాటాలు చేసి సాదుకున్నటువంటి చట్టాలని ఈనాడు రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు నిర్వహణ చేస్తున్నాయి. దాని వలన ఏదైతే ఐక్యరాజ్య సమితి వాళ్ళ హక్కులు, చట్టాలు, వాళ్ళ సంస్కృతి, భాష, ఆచారాలు ఇవన్నీ కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత వివిధ దేశాలకు ఉన్నదని ఐక్యరాజ్య సమితి చెప్పడం జరిగింది. కానీ మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే తెలంగాణ వచ్చిన తర్వాత, తెలంగాణ ఏర్పడిన తర్వాత మన భూములకి, మన ఉద్యోగాలకి, మన యొక్క వనరులకి కాపాడుతున్న ఉద్దేశం మీద మరి అనేక రకాల పోరాటాల్లో మన భాగస్వాములు అయినాం. అయినా కూడా మరి ఈనాడు తెలంగాణ వచ్చిన తర్వాత వన్ ఆఫ్ సెవెన్ చట్టాన్ని నిర్వీర్యం చేస్తూ భూ ప్రక్షాళన పేరుతో, సాదా బైనామా పేరుతో ఏదైతే గిరిజనేతల తెల్ల కాగితాలని తీసుకొని మరి పట్టాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎల్ఆర్ఎస్ పేరుతో గ్రామాల్లో ఏదైతే దొడ్డిదారిన మరి కొనుక్కున్నటువంటి ఇళ్ల ప్లాట్లకు కూడా మరి పట్టాలు ఇవ్వటానికి కుట్ర చేసింది. ఆ విధంగా మొత్తం వన్ ఆఫ్ సెవెన్ చట్టాన్ని నీరుగార్చి ఈనాడు వాటిని అమలు చేయకుండా, ఏదైతే ఇక్కడ పేసా చట్టం ఉన్నదో ఆ చట్టాన్ని అమలు చేయకుండా ఇనుమును కానీ, బొగ్గును కానీ, ఖనిజ సంపదను మొత్తం కూడా దొడ్డిదారిన అక్రమంగా తరలించకపోతుంది తెలంగాణ ప్రభుత్వం. అందులో భాగంగానే ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైతే రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై మూడులో ఏర్పడ్డ తర్వాత కూడా ఇప్పటికి కూడా ఆదివాసీ ప్రాంతాల్లో నీళ్లు కానీ, నిధులు కానీ, అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదను కానీ తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా చేసిందో ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆ విధంగా ఇసుకని దొడ్డిదారిన అక్రమంగా తరలించకపోతున్నది. చట్టాలను ఏం కూడా చూడట్లేదు, గ్రామ సభల తీర్మానం కావట్లేదు. మరి మొక్కుబడిగా గ్రామ సభలు తీర్మానం చేయించేసి బినామీల పేర్లతోటి ఈనాడు మరి ఇసుకని మొత్తం కూడా తరలించకపోతున్నది. అదేవిధంగా కుట్ర పన్నుతున్నది. ఇప్పుడు ఈ ప్రాంతంలో బొగ్గు నిల్వలు ఏవైతున్నాయో బొగ్గును కూడా ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఈనాడు ప్రైవేటు పరం చేసి బ్లాకులను మొత్తం కూడా ప్రైవేటు పరం చేసి ఆదివాసీ ప్రాంతాన్ని బొందలగడ్డ మార్చడానికి మళ్ళీ ఒకసారి కుట్ర చేస్తున్నది బీజేపీ గవర్నమెంటు. రాష్ట్ర ప్రభుత్వం కూడా కుమ్మక్కైపోయి ఈనాడు రాష్ట్రం కేంద్రం కలిసి దాదాపు దేశవ్యాప్తంగా మరి సుమారు ఇరవై ఇరవై ఏడు మంది ఇరవై ఏడు బ్లాకులను కూడా ప్రైవేటు పరం చేయడానికి కుట్ర చేస్తుంది. అందులో భాగంగానే మన రాష్ట్రంలో కూడా మరి ఏదైతే కోయగూడెం ఓసి ఉన్నదో ఆ ఓసిని కూడా మరి బ్లాక్ చేయడానికి, సత్తుపల్లిలో కూడా ఓసీని బ్లాక్ చేయడం, బ్లాకులకి మరి ప్రైవేట్ పరం చేయడానికి ప్రయత్నం చేస్తున్నది. ఇవన్నీ కూడా తుడుందెబ్బగా పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఓసీలని పూర్తిగా వ్యతిరేకం. అలాంటిది ఓసీలు తీసడానికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కంకణం కట్టుకొని వచ్చింది రావటం రావడంతో మరి ఓసీలకి సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఒకటే చెప్తున్నాం, ఇక్కడ వన్ not seven చట్టం ఉన్నది, పెసా చట్టం ఉన్నది, అటవికల గుర్తింపు చట్టం ఉన్నది. దాంతోపాటుగా ఈ ప్రాంతంలో మరి ఐదో షెడ్యూల్ భూభాగం ఈ ప్రాంతం, మరి వాళ్ళ హక్కున్నట్టు హక్కులను కూడా ఏమాత్రం గౌరవించకుండా మరి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఈనాడు కుట్ర పన్ని మళ్ళీ ఇక్కడ బొగ్గును ఇనుముని తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తున్నది. అదేవిధంగా సీతారాం ప్రాజెక్టును కూడా తీసుకురావాలా కానీ తీసుకురావాలని కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఒకటే మేము చెప్తున్నాం, ఏదైతే పార్టీలో చెప్తున్నా ఒకటే, కాంగ్రెస్ పార్టీ కానీ సిపిఐ పార్టీ కానీ సిపిఎం పార్టీ కానీ ఈ పార్టీలు అన్నీ కలిసి మళ్ళా మరి కంకణం కట్టుకొని దాదాపు ఒక పది రోజుల నుండి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు సీతారాం ప్రాజెక్టు తీసుకురావాలి, మరి ఈ ప్రాంతంలో మొత్తం డెవలప్ కావాలని ఒక ఆలోచన చెప్తున్నారు. కానీ దానివల్ల మళ్ళీ ఏదైతే గతంలో చెప్పినా, మేము గతంలో కూడా చెప్పడం జరిగింది, వాస్తవంగా గతంలో కూడా చెప్పినాం, ఏదైతే ఆరు గ్రామాలు మునిగిపోతే అక్కడ ఏది టేకులపల్లి ఉన్నటువంటి చెరువులో ఆరు గ్రామాలు మునిగిపోతే, అదేవిధంగా బయ్యారం చెరువుకు నీళ్లు చేస్తే దాదాపుగా ఇరవై ఆరు గ్రామాలు మునిగిపోయేటువంటి పరిస్థితి ఉన్నది. ఇవన్నీ కూడా చూసినట్టయితే మాకు అన్యాయం జరిగేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి అందుకే మేము తుడుందెబ్బగా మరి ఆ సీతారాం ప్రాజెక్టుని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఇప్పటికైనా మీరు అర్థం చేసుకోండి, గతంలో కూడా చెప్పినాం, అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇక్కడ ఉన్నటువంటి పార్టీలు. అదే కాకుండా మాకు ఉన్నటువంటి వనరులు మొత్తం కూడా దొడ్డిదారిన తీసుకుపోతున్నారు. కాబట్టి వీటిని గుర్తించి ప్రభుత్వం మాకు న్యాయం చేయవలసిన అవసరం ఉన్నది, మా చట్టాలను కాపాడవలసిన అవసరం ఉన్నది. అదే కాకుండా ఈనాడు డిఎస్సి ఎలాంటి రిజర్వేషన్ మరి తీసుకురాకుండా, ఎలాంటి రిజర్వేషన్ ప్రకటించకుండా డిఎస్సిని ప్రకటించడం, ఆ డిఎస్సిలో మాకు అన్యాయం జరిగేటువంటి అవకాశం ఉన్నది. ఆరు శాతమే ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. ఇది ఏజెన్సీ ప్రాంతం, ప్రత్యేక హక్కులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ జీవోలు కూడా ప్రత్యేక జీవోలు అమలవుతున్నాయి. కాబట్టి ఆ జీవో నెంబర్ త్రీ పోతే కొత్త జీవో తీసుకొచ్చేసి వెంటనే ట్రైబల్ అడ్వైజరీ కమిటీ తీర్మానం చేయాలి. అదేవిధంగా ట్రైబల్ మినిస్టర్ని ఎన్నిక ఎన్నిక కావాలి. అదేవిధంగా మొత్తం కూడా ఈ ప్రాంతంలో ఏదైతే ఇరవై తొమ్మిది శాఖలు ఉన్నాయి, ఇరవై తొమ్మిది శాఖల్లో కూడా మరి నిరుద్యోగులు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇరవై తొమ్మిది శాఖలలో మరి బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి. కాబట్టి వాటిని కూడా వెంటనే అమలు చేసి ఇక్కడ నిరుద్యోగ సమస్య తీర్చవలసిన అవసరం ఉన్నది, ఉద్యోగాలు ఇవ్వవలసిన అవసరం ఉన్నది. కాబట్టి వెంటనే జీవో కొత్త జీవో తీసుకొచ్చేసి మాకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా తొమ్మిదో తారీఖు జరిగేటువంటి కార్యక్రమంలో మరి గ్రామ గ్రామాన, మండల స్థాయిలో, మరి జిల్లా స్థాయిలో, అదేవిధంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా పెద్ద ఎత్తున కార్యక్రమం తీసుకొని ప్రజలందరూ కూడా కలిసి విజయవంతం చేయాలని కోరు కోరుతున్నాం. కాబట్టి ప్రజలందరూ కలిసి వచ్చి మరి ఈ కార్యక్రమాలు విజయవంతం చేయాలని మరి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. జై కొమరం భీం, జై సమ్మక్క, జై ఆదివాసీ.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.